Welcome to Big Bang. This is Satish. Nara Lokesh మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నారు. మొన్నటి వరకు యువగళం పాదయాత్రలో ప్రజల్లోకి వెళ్లిన లోకేష్ నేటి నుంచి శంఖారావం పేరిట ఉత్తరాంధ్ర నుంచి యాత్ర ప్రారంభించనున్నారు. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సైతం స్పీడ్ పెంచారు. ఈ నెల 14 నుంచి ఉభయ గోదావరి జిల్లాల్లో ఆయన పర్యటించనున్నారు. 17వ తేదీ వరకు పర్యటనలు కొనసాగుతాయి. ఇటు బీజేపీతో పొత్తులపై అనిశ్చితి కొనసాగుతోంది. ఏపీలో పొత్తులపై ఇప్పుడే ఏం మాట్లాడలేమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. పొత్తులు ఆలస్యం కావడం వల్ల నేతలు జనంలోకి వెళ్తున్నారా? అమిత్ షా వ్యాఖ్యలకు పవన్ లోకేష్ టూర్లకు సంబంధం ఉందా? ఇదే అంశంపై బిగ్ బ్యాంగ్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి రామకృష్ణ ప్రసాద్ గారు. అలాగే రవిచంద్రారెడ్డి గారు, అంటే ఈ పొత్తుల ఆలస్యానికి అమిత్ షా ప్రకటనకి అలా మా పవన్ కళ్యాణ్, నారా లోకేష్ వాళ్ళ పర్యటనలకు అసలు ఇదేనికి సంబంధం లేదు. ఇవన్నీ కూడా యాజ్ పర్ షెడ్యూల్ వెళ్తున్నవే. 13, 14 తేదీలో ఒక స్పష్టత వస్తుంది పొత్తుల పైన, అధికార ప్రకటన టీడీపీ బీజేపీ చేస్తారని ఒక చర్చ జరిగింది. కానీ మరికొంత ఆలస్యం అవ్వచ్చని నేను అమిత్ షా వ్యాఖ్యల తర్వాత మనకి అర్థమవుతుంది.
సతీష్ గారు నమస్కారం. మీకు, రామకృష్ణ ప్రసాద్ గారికి, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
నమస్తే సార్. సార్
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఇలా రెండు వేళ్ళు చూపిస్తారు. ఇలా రెండు వేళ్ళు చూపించినప్పుడు డబుల్ స్టాండ్స్ అనొచ్చు, డబుల్ స్టాండర్డ్స్ అనొచ్చు, లేకపోతే రెండు కళ్ళ సిద్ధాంతం అనొచ్చు, ప్లాన్ ఏ ప్లాన్ బి అని కూడా అనొచ్చు.
అది విక్టరీకి కూడా సంకేతం కదా.
సరే, అది పాపం విక్టరీ అంటే ఓడిపోయినప్పుడు కూడా అలాగే చూపిస్తారు సార్.
ఎలా అంటే ఆయన ఇచ్చే సంకేతం విక్టరీ సంకేతం కాదా?
ఆయన సొంతంగా ఆయన ఓడిపోయిన రోజుల్లో కూడా, ఆయన పార్టీ ఓడిపోయిన రోజుల్లో కూడా, కనీసం జైలుకి వెళ్ళేటప్పుడు కూడా అలా చూపిస్తారు. అది ఎక్కడ విక్టరీ? కాకపోతే అది ఒక మేనరిజం అయిపోయింది ఆయనకి. అది నార్మల్గా అయితే గెలిచినప్పుడు చూపించే సింబల్. కానీ ఈ ప్లాన్ ఏ ప్లాన్ బి ఏదైతే ఉందో, ఈ ప్లాన్ ఏలో భాగంగా మనం ఏ విధంగా ఎవరిని అటాక్ చేయాలి అనేది ఒక లెక్కకు వచ్చిన తర్వాత దిగుదాము, ఎందుకు అనవసరం ఖర్చులు అనుకున్నారో ఏమో కానీ బీజేపీతో పొత్తు కోసం శత విధాలా ప్రయత్నిస్తున్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు పొత్తు అంటూ పెట్టుకుంటే ఎన్ని సీట్లు ఇవ్వడానికైనా ఏ విధమైన షరతులకైనా ఒప్పుకునే విధంగా ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుని ఆ పిలుపు మేరకు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది.
ఓకే.
సో పవన్ కళ్యాణ్ గారికి కూడా బ్రీఫ్ ఇవ్వడం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళడం, లేకపోతే ఇవన్నీ కూడా జరుగుతున్న ఈ తతంగంలో మాకు అందుతున్న సమాచారం ప్రకారం ఒకవేళ ప్లాన్ ఏ కానీ ఫెయిల్ అయితే బీజేపీ, పవన్ కళ్యాణ్ అండ్ జనసేన, అదే తెలుగుదేశం పార్టీ కానీ కలిసి వస్తే ఒక లెక్క.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ అలయన్స్ ఏది కూడా వాళ్ళ అలయన్స్ పార్ట్నర్ను వదులుకోవడానికి సిద్ధంగా లేదు. జనసేన ఇప్పటికే ఎన్డీఏ అలయన్స్ పార్ట్నర్గా ఉంది.
అవును, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఏకైక పార్టీ.
సో ఎన్డీఏ అలయన్స్ పార్ట్నర్గా ఉంది. సో వాళ్ళ పార్ట్నర్ని వాళ్ళు వదులుతారనేది మాత్రం ఖచ్చితంగా జరిగే పని కాదు. పవన్ కళ్యాణ్ ఏమో మరి పవన్ కళ్యాణ్ గారేమో తెలుగుదేశం పార్టీతో కొనసాగడానికి సమన్వయ సమావేశాలు అవి జరుపుతున్నారు. ఈ కోణంలో ఖచ్చితంగా మా ఎన్డీఏ పార్ట్నర్తో మాత్రమే కలిసి మేము వెళ్తాం అని చెప్పి కానీ బీజేపీ ముందడుగు వేస్తే, చంద్రబాబు నాయుడు గారితో మాకు వద్దు అవసరం లేదని కానీ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాకా ఉన్న తెలుగుదేశం పార్టీని కాదని బీజేపీతో పోవాల్సిన కంపల్షన్ ఆయనకుంటుంది.
ఓకే.
ఎందుకంటే కేంద్రంలో అత్యంత బలీయంగా ఉన్న బీజేపీని కాదని చంద్రబాబు నాయుడు గారితో ఆయన పోయే అంత ధైర్యం సాహసం చేస్తాడని అయితే మేము అనుకోవట్లే.
ఓకే.
If it happens, మాకున్న సమాచారం మేరకు ప్లాన్ బి చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్టులు కలిసి పోటీ చేస్తారనేది మాకున్న సమాచారం. ఏది నిజమైనా ఏది అబద్ధమైనా, ఎవరు ఎవరితో పొత్తులు పెట్టినా, ఎవరి జెండాకి ఎవరి జెండాని కలుపుకున్నా మా అజెండా ప్రజల అజెండా. ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మా అజెండాతో పాటు 18వ తేదీ సిద్ధం సభలో అనేక విషయాలు ప్రజలకు ఉపయోగపడే అంశాలు అనంతపూర్లో ప్రకటించబోతున్నాం.
Okay. ఓకే.
మేము సమర శంఖం పూరించాం ఆల్రెడీ. ఏదైతే మేము భీమిలి సభ ద్వారా సిద్ధం అని చెప్పి సమర శంఖం పూరించాం.
ఏలూరు. ఓకే.
దాని తర్వాత ఏలూరులో జరిగిన సభ మీరు చూశారు, దెందులూరు దగ్గర.
ఓకే.
సో మీరు ఖచ్చితంగా కూడా రేపు అనంతపూర్ సభలో మేము అనేక విధానపరమైన నిర్ణయాలు, రాబోయే ప్రభుత్వంలో మేము చేయబోయే మంచి, ఇప్పుడు వరకు చేసింది కాకుండా ఏమేం చేయబోతాం కూడా సూచనప్రాయంగా తెలుపుతూ
ఓకే. అంటే అంటే కొత్త పథకాలు, కొత్త స్కీములు ఏమైనా అనౌన్స్ చేస్తారా అనంతపురంలో?
సార్, సూచనప్రాయంగా ఖచ్చితంగా, ఎందుకంటే సంపూర్ణంగా మేనిఫెస్టో రూపంలో కాకపోయినా హైలైట్స్ ఏవైతే ఉంటాయో రాబోయే ప్రభుత్వంలో మేము తీసుకోబోయే నిర్మాణాత్మకమైన చర్యలు, ప్రజలకు ఉపయోగపడే చర్యలు, ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలను ఏవైతే రూపొందిస్తున్నామో వాటి గురించి ఒక సెన్సేషనల్ వాతావరణంలో ప్రజల్లో బహిరంగంగా చెప్పబోతున్నాం.
ఓకే. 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 Right. Okay.
కాబట్టి మేము సర్వం సిద్ధంగా ఉన్నాం.
ఓకే.
మేము సిద్ధం అని రోజు చెప్తూనే ఉన్నాం. వాళ్ళు సన్నద్ధం కాలేదు. కాబట్టి వాళ్ళు ప్లాన్ ఏ ప్లాన్ బిలో అచ్చుబొమ్మ ఆడుతున్నారు.
Okay. Okay. మీరు ప్లాన్ ఏ, ప్లాన్ బి, తర్వాత మూడో ప్లాన్ కూడా చెప్పారు.
కాకపోతే ప్రజలతో మాత్రం, కానీ ప్రజలతో మాత్రం అష్టాచెమ్మ ఆడుతున్నారు sir.
అంటే plan A, right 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 plan A Telugu Desam party, BJP, Janasena కలిసి పోటీ చేస్తాయి అని. అంటే నిజంగా ఆ ప్రాతిపదిక లేకుండా, అలాంటి ఆలోచన లేకుండా భారతీయ జనతా పార్టీ చంద్రబాబు నాయుడిని పిలుస్తుందా ఢిల్లీకి?
సతీష్ గారు,
సార్
బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా చంద్రబాబు నాయుడిని ఆహ్వానిస్తారా?
సార్
కనీసం అంటే ఇప్పుడు ఇటువైపు ఎంత అవగాహన అంచనా ఉంటుందో అటు కేంద్ర పెద్దలకు కూడా అదే అవగాహన అంచనా ఉంటుంది కదా.
మీరు స్పష్టంగా గమనించండి, మన దగ్గర దాపరికం లేదు, మీడియాలో కూడా అన్ని దగ్గరలో వచ్చింది. ఖమ్మంపాటి రామ్మోహన్ రావు గారు కొన్ని నెలలుగా ఢిల్లీలో కూర్చుని ఏదైతే అమిత్ షా గారితో అపాయింట్మెంట్ తీసుకొని ఓ ప్రాతిపదిక తయారు చేయడానికి శక్తి వంచన లేకుండా కృషి చేసిన మాట వాస్తవం. At the same time CM Ramesh గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ ఈ కథనాలన్నీ కూడా
అవి కథనాలు వచ్చాయి. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే కంభంపాటి రామ్మోహన్ రావు, సీఎం రమేష్ ఎవరికి వాళ్ళు అంటే ఎవరికి వాళ్ళు అంటే వాళ్ళు ఎప్పుడు రోడ్డు పరిచయం లేదని పక్కన పెడితే ఎవరికి వాళ్ళు, వాళ్ళ వల్ల అయింది, వీళ్ళ వల్ల అయింది అంటే ఇంత పై స్థాయిలో అంత ఈజీగా ఈ వ్యవహారాలు అవుతాయి అన్నది ఒకటి.
సార్ ఇప్పుడు ఖమ్మంపాటి రామ్మోహన్ రావు గారి కృషి
రెండోది, ఇప్పుడున్న పరిణామాల్లో చంద్రబాబు నాయుడుకి అపాయింట్మెంట్ ఇస్తే ఎలాంటి సంకేతాలు వెళ్తాయో వెళ్ళవో అన్నది అంచనా అమిత్ షా లాంటి నేతలకు ఉండదా?
దాంట్లో దాచిపెట్టేది ఏం లేదు సతీష్ గారు, ఓపెన్ గానే అందరి ముందే జరిగే చర్యే. దాంట్లో ఏమీ పొత్తులు తప్పేం కాదు. కాకపోతే విధానపరమైన నిర్ణయాలు ఏంటంటే గత ఎలక్షన్లో ఏదైతే మోడీ గారు పోలవరంని ఏటీఎం చేసుకుని అవినీతిపరుడుగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా ఇలాంటివన్నీ వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు మోడీ గారిని తిట్టిన తిట్లు, తర్వాత అమిత్ షా గారి మీద వేయించిన చెప్పులు, పవన్ కళ్యాణ్ గారు నారా లోకేష్ని లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన తీరు, ఆ వ్యాఖ్యలు, ఇవన్నీ మేము క్లిప్పులన్నీ రెడీ చేసాం, ప్రజల్లో బ్రహ్మాండంగా తీసుకెళ్తాం.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు ఒక్క మాట మాత్రం స్పష్టం, వాళ్ళు
అంటే ఇవన్నీ జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడుకి ఇది రెండోసారి అపాయింట్మెంట్ ఇవ్వడం అమిత్ షా, మధ్యలో నారా లోకేష్కి అపాయింట్మెంట్ ఇచ్చారు అమిత్ షా.
సార్ అపాయింట్మెంట్ అంటే ఇప్పుడు రాజకీయాల్లో నైతికతకు మించి ఆపర్చునిజం ఎక్కువైన ఈ రోజుల్లో మేము నైతికతకు కట్టుబడ్డాం, వాళ్ళది ఆపర్చునిజం.
ఓకే ఓకే ఓకే.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ చాలా వీక్గా ఉంది, మనం అడిగిన సీట్లు ఇచ్చే విధంగా ఉంది, ఖచ్చితంగా ఒక ఎత్తుగడలో భాగంగా వాళ్ళు పిలిచి ఉండొచ్చు.
అంటే రవిచంద్ర రెడ్డి గారు, ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ, ఒక రాజకీయ పార్టీగా మీ అంచనాలు, మీ ఈక్వేషన్స్ మీకు ఉండొచ్చు. రెండోది, నిజంగా ఒక జనసేనతోనే వెళ్ళాలని భారతీయ జనతా పార్టీ డిసైడ్ అయితే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు కనీసం చర్చలకు కూడా వాళ్ళు ఆసక్తి చూపేవారు కాదు, ఆ ఆప్షన్ లేదు.
లేదు లేదు, ప్రొఫెషనల్గా they are very professional sir.
ఒకటి. మూడోది మీరు చెప్తుంది ఒకవేళ ఇది కాకపోతే కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీలతో చంద్రబాబు నాయుడు వెళ్తారంటే ఇప్పుడు ఆ ఆప్షన్ అనేది రూల్డ్ అవుటే. ఇప్పుడున్న పరిస్థితుల్లో దేశవ్యాప్తంగా కనిపిస్తున్న పరిణామాలు, కొంత పాజిటివ్ వైబు, మళ్ళీ తిరిగి ఎన్డీఏ రాబోతుందంటూ కొంత పెరుగుతున్న అంచనాలు, వీటి నేపథ్యంలో మళ్ళీ కాంగ్రెస్ లెఫ్ట్ పార్టీస్ని కలుపుకొని చంద్రబాబు నాయుడు వెళ్ళే ప్రయత్నం చేయరు. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఇది ఈ ఎలక్షన్స్ అనేవి వెరీ క్రూషియల్, తెలుగుదేశం పార్టీ కూడా very crucial.
Sir Telugu Desam party సింగిల్గా, సార్ తెలుగుదేశం పార్టీ ఈసారి 100కి 100% 100% ఏదైతే సింగిల్గా మాత్రం వెళ్ళదు, సింగిల్గా వెళ్ళదు.
అందుకే మూడో ఆప్షన్ ఉండదు.
ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ని మేము మా అలయన్స్ పార్ట్నర్ కాబట్టి పవన్ కళ్యాణ్తో కలిసి కొనసాగుతాం, 175 నియోజకవర్గాల్లో మా అలయన్స్ పోటీ చేస్తుందని బీజేపీ కేటగారికల్ నిర్ణయం తీసుకుంటే ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారితోనే పోతా, మీతో నేను రానని చెప్పే సాహసం పవన్ కళ్యాణ్ చేయడు, చేయలేడు, చేయబోడు అని మాకు ఉన్న సమాచారం.
Okay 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 right.
అది కనుక జరిగితే Chandrababu Naidu గారు సింగిల్గా వెళ్ళరు కదా, so కమ్యూనిస్టులు కలుపుకుంటారు.
Ravichandra Reddy గారు, అంటే ఇది మీ అంచనానా లేదంటే ఇలా జరగాలని ఏమైనా రాజకీయంగా కోరుకుంటున్నారా?
సార్ మీకు
టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీ పొత్తు పక్కా అని జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. ఆయన తాడేపల్లి అఫీషియల్గా ఇంకా అనౌన్స్ చేయలేదు, కానీ తాడేపల్లి జనసేన అభ్యర్థి కూడా ఆయన. రెండోది, రెండు పార్టీ అధినేత పవన్ కళ్యాణ్తో సన్నిహితంగా మెలిగే నేతల్లో ఆయన ఒకరు. ఒకటి. రెండోది, ఖచ్చితంగా కొంత ఆలస్యం కావచ్చు, కొంచెం ప్రకటన ఆలస్యం కావచ్చు, కానీ పొత్తు అనేది పక్కా. దానిపైన ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అయితే సక్సెస్ అయ్యారు. టీడీపీను అలాగే భారతీయ జనతా పార్టీని తిరిగి కలపడంలో ఆయన ఓపెన్గా చెప్తున్నారు.
సార్ ఇప్పుడు రామకృష్ణ ప్రసాద్ గారు, బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇద్దరు మాట్లాడిన మాటలు రెండు విషయాలు ఖచ్చితంగా కూడా నేను చెప్పిందంతా ఏకీభవిస్తున్నాయి.
చెప్పండి సార్.
ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారు బీజేపీతో అలయన్స్లో ఉన్నారన్న శ్రీనివాస్ గారి మాట వాస్తవం. అదేవిధంగా రామకృష్ణ ప్రసాద్ గారు ఇందాక లెఫ్ట్తో పొత్తు పెట్టుకోవచ్చు కానీ కాంగ్రెస్తో మాత్రం రూల్ అవుట్ చేస్తున్నా అంటే ప్లాన్ బిలో నేను చెప్పిన మాట కూడా మ్యాచ్ అయింది.
లే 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 అట్లా ఇంటర్ప్రిటేషన్ తీయొద్దు.
అంటే మ్యాచ్ అయింది అంటే అంటే ఒక్క నిమిషం అంటే బై ఛాన్స్ అంటే నేను మీరు నిర్ణయించారని నేను అనలా.
నేను చెప్పింది అట్లా కాదు, అట్లా ఒక్క నిమిషం, అంటే కాదు కాదు, ఇది ప్రధానమైన అంశం రవిచంద్రారెడ్డి గారు, ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్ అలో మీ. నేను చెప్పేది ఇది ప్రధానమైన అంశం.
చెప్ప
నేను అనేది అట్లా కాదు, గతంలో పెట్టుకున్న సందర్భం ఉంది కమ్యూనిస్ట్ పార్టీలతో కానీ అట్లాగా సందర్భం తప్పించి శ్రేణులు చూసే విధానాన్ని మీకు చెప్పాను కానీ దాన్ని అంత అనవసరమైన ఇంటర్ప్రిటేషన్ చేయొద్దు దయచేసి.
Okay
సరే ఓకే,
అది చాలా, ఎందుకంటే ప్రధానమైన అంశం అది.
okay okay okay
నేను అనేది
మీ అభిప్రాయం okay, కానీ
sir, okay Ramakrishna గారు, ఓకే
ఎందుకంటానంటే
మాకున్న ఓకే,
ఓకే సార్, Ramakrishna గారు.
నేను చెప్పింది మా పార్టీ శ్రేణుల అంగీకారం,
మీ అభిప్రాయాన్ని నేను చెప్పను కానీ
ఓకే ఓకే
మనోభిప్రాయం ఎలా ఉంటుంది అని చెప్పి నేను చెప్పాను తప్పించి,
సరే, మీ
ఓకే రామకృష్ణ గారు ఒక్క నిమిషం.
అంతేగాని దాన్ని అదే ఇంటర్ప్రిటేషన్ తీస్తే తప్పుగా వెళ్తుంది.
అభిప్రాయాన్ని అలాగే ఉంచి, లేదు
అందుకని
రైట్ రైట్.
రామకృష్ణ గారు, మీ అభిప్రాయాన్ని అలాగే ఉంచుదాం. కానీ మాకున్న సమాచారం మేరకు ప్లాన్ ఏ, ప్లాన్ బి రెండు రెడీగానే ఉన్నాయి.
ఓకే.
అంటే జనసేన మ్యాక్సిమం లెవెల్లో బీజేపీ అలయన్స్ పార్ట్నర్గా ఉంటూ, కాదు సార్, అంటే అరైజ్ కాదని అంటే ఏది చెప్పమని కేటగారికల్గా చెప్పలేరు.
అంటే ప్లాన్ బి ఎరేజే కాదని బొలిశెట్టి శ్రీనివాస్ గారు అంటున్నారు.
ఎందుకంటే ఆయన కూడా ఇందాక చెప్పింది ఏంటంటే మ్యాక్సిమం ట్రై చేశారు, దాంట్లో వీలైనంత వరకు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్లి అమిత్ షా గారి దాకా కూర్చోబెట్టడం జరిగిందంటే కొంత సక్సెసే కదా.
సక్సెస్ అయ్యారు అన్నారు.
సో ఎవరు ఎవరితో వచ్చారు, పక్కింట్లో ఏం జరిగితే మీకెందుకు, సింహం సింగిల్గా వస్తుంది, మీ జెండా ఒకటే అజెండా ప్రజల జెండా అన్నారు కదా, అది నిజం.
ఓకే.
కానీ రాజకీయాల్లో అలా ఉండదు.
ఓకే
ప్రత్యర్థ పార్టీ, ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షం వేసే ఎత్తుగడలు ఎప్పటికప్పుడు మేము గమనించాలి, అది మా బాధ్యత కూడా.
ఓకే.
ఎందుకంటే ప్రజలకి మేము సన్నిహితమయ్యే కార్యక్రమంతో పాటు మా పనికి అడ్డం వచ్చి రేపు మా మీద గెలిచేస్తామన్న ఆశతో వాళ్ళు ఏదైతే రకరకాల కాంబినేషన్స్ ఏర్పాటు చేస్తుంటే ప్రతినిత్యం కూడా మేము గమనిస్తాం. ఆ గమనించే దాంతోపాటు కొంత ఇన్ఫర్మేషన్ సేకరిస్తాం. ఆ సేకరించిన దాన్ని మాకున్న సమగ్రమైన సమాచారాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియాలని చెప్తున్నాం.
ఓకే.
ఎందుకంటే ప్రజల్లోకి ఇలాంటి కోణాలు కానీ పోకపోతే వాళ్ళన్నీ కూడా మసిబూసి మారేడుకాయ చేసి అబద్ధాలు చెప్పే ఛానల్స్ అనేకం ఉన్నాయి వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా కూడా ప్రజలకు ఎప్పటికప్పుడు నిజం తెలియాలని మాత్రమే చెప్తున్నాం.
ఓకే.
మా అజెండా అందరికీ తెలుసు, ప్రజల అజెండా ఒకే జెండా. సో వైఎస్ఆర్సీపీ సింగిల్గా వస్తుందనే దాంట్లో ఎటువంటి కన్ఫ్యూజన్ లేదు. అక్కడ పర్మిటేషన్స్ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి జరుగుతున్న నేపథ్యం ఏదైతే ఉందో దాన్ని అనాలిసిస్ రూపంలో మనం డిబేట్లో చర్చిస్తున్నప్పుడు మాకున్న సమాచారం చెప్పడం అనేది జరుగుతూ ఉంది.
ఓకే. ఓకే.
ఖచ్చితంగా కూడా ఇప్పటికైతే ఖచ్చితంగా మాకున్న సమాచారం మేరకు 10 ఎంపీ సీట్లు 50 ఎమ్మెల్యే సీట్లకి చంద్రబాబు నాయుడు గారు సూత్రప్రాయంగా ఓకే చెప్పినట్టు మాకున్న సమాచారం. కానీ ఈ 10 ఈ రెండు కలిపి దాంట్లో 10 ఎంపీ సీట్లు 50 ఎమ్మెల్యే సీట్లు, దాంట్లో మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఎలా పంచుకుంటారనేది వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తూ 8 ఎంపీ సీట్లు బీజేపీ, 2 జనసేన తీసుకునేట్లు, 15 నుంచి 25 బీజేపీ ఎమ్మెల్యే సీట్లు తీసుకుంటే 25తో సర్దుకుంటారా లేదా మాక్సిమం 35 వరకు పోతారా అనేది బీజేపీ దయాదాక్షిణ్యాల మీద జనసేనకి ఆధారపడేటట్టు ఇంతవరకు చర్చలు జరిగినట్టు మాకున్న సమాచారం.
అంటే BJP Janasena కలిపా? ఓకే. ఓకే. Okay. Okay.
Sir, ఇది నిజం కావచ్చు, అబద్ధం కావచ్చు, మాకున్న సమాచారం ప్రజల్లోకి తీసుకెళ్లొచ్చు.
Okay. Okay. Right.
లేదంటే అభూత కల్పనలు, అనవసరమైన వ్యాఖ్యలు అయితే వాళ్ళ పత్రికల్లాగా మేము చేయం, కానీ మాకున్న సమాచారం వరకే చెప్పాను.
Okay. మీరు అంటున్నారు అది నిజమా అబద్ధమా అని. మరి అలాంటప్పుడు అది కూడా ఒక రాయి వేయటమే కదా.
కాదు కాదు సార్, మాకున్న సమాచారం అంటే ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా రాయి కాదు సార్, ఒక జర్నలిస్ట్గా మీ దగ్గర సమాచారం ఉంటుంది, ఒక ప్రభుత్వంగా మాకంటూ ఒక ఇంటెలిజెన్స్ ఉంది.
కాదు సార్,
ఓకే.
మాకున్న సమగ్రమైన సమాచారం ఒక విలేకరి కన్నా కూడా దాటి, ఖచ్చితంగా ఒక విలేకరిని దాటి కూడా మేము సమగ్రమైన సమాచారం చేపట్టేందుకు, తీసుకునేందుకు మాకు అవకాశం వెసులుబాటు ఉంది.
నేను అందుకే ప్రారంభంలో మీకు అడిగాను. Okay. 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 Right right. Bolisetti.
అందుకని మాకున్న సమాచారం మేరకు మేము చెప్తున్నాం. అడుగుతాం మిమ్మల్ని, మీ నుంచి, మీరు సీనియర్ నాయకుడిగా ఉన్నారు. బీజేపీ మాతో అలయన్స్ పార్ట్నర్గా ఉన్న జనసేన మాతో కొనసాగాలి, మన ఇద్దరం కలిసే వెళ్దాం, చంద్రబాబు నాయుడు గారితో పొత్తు అవసరం లేదని చెప్తే మీరు దానికి అంగీకరిస్తారా? లేదు లేదు, నేను చంద్రబాబు నాయుడు గారితో కమిట్ అయినాను, చంద్రబాబు నాయుడు గారితో వెళ్తాను, అవసరమైతే మిమ్మల్ని వదిలేస్తానని ధైర్యం చేయగలరా? మీరు చెప్పగలరు?
సతీష్ గారు, ఉన్న ఊహాగానాలు
దాని ధైర్యం ఉందండి.
If that why if it happens, if it happens,
అంటే నేను ఊహాజనితమైన ప్రశ్నలే కదా ఇవన్నీ.
Okay
if it happens, ఆ చర్చలో దానికి ఊహాగానం అని ఎందుకంటారు?
కాదు సార్, ఇప్పుడు ఇవన్నీ ఊహాజనితమైనటువంటి కేవలం ఊహించి ఏదవుతుంది ఇలా
ఆహా, ఆ
right right
అవుతుందా ఇప్పుడు
ధైర్యం ఎటువైపు?
Ravichandra, ఏదేమైనా మళ్ళీ జనంలోకి నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వెళ్తున్న వాతావరణం ఒకవైపు, పొత్తుల పైన 13 లేదా 14 తారీఖులో స్పష్టత వస్తుందనుకున్నారు.
మీరు.
కానీ ఇంకా కొంత పొత్తులు మరింత లేట్ అన్నట్టుగానే వాతావరణం నడుస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పొత్తులపై ఇప్పుడే ఏమీ చెప్పలేము అంటూ నిన్న అమిత్ షా చేసిన వ్యాఖ్యలను పెద్దగా భూతద్దంలో పెట్టి చూడాల్సిన అవసరం లేదని తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ అంటున్నాయి. ఖచ్చితంగా దీని వెనక ఏదో జరుగుతుంది, దానికి సంబంధించి మాకు కొంత ఇన్ఫర్మేషన్ అందుతుందని అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంది. మరి ఏది వాస్తవం ఏది అబద్ధమో తేలాలంటే మనం కొద్ది రోజులు ఆగాలి.